హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, ఎవరితోనా రిలేషన్షిప్లో ఉన్నారా లేదా చూస్తాం ఈరోజు. ఓకే, ఈరోజు ఈవినింగ్ నేను ఒక 7 o'clockకి లైవ్లోకి రావాలనుకుంటున్నాను. లైవ్లో ఈ ఫస్ట్ టైం నేను ఫ్రీగానే చెప్తాను, నో మనీ. ఓకే, మీరు అడిగే క్వశ్చన్స్కి నేను ఫ్రీగానే చెప్తాను. 7 o'clockకి షార్ప్గా స్టార్ట్ అవుతుంది. అందరూ పార్టిసిపేట్ చేయాలి. మీకు ఏమన్నా డౌట్స్ ఉండినా ఏముండినా అడగండి. ఓన్లీ ఫర్ మీ గురించి అడగండి. కార్డ్స్ మీకు మీ person గురించి ఏమన్నా అడగాలంటే, టారోట్ కార్డ్స్లో మీకు ఏమన్నా ఆన్సర్స్ కావాలంటే ఓన్లీ వన్ క్వశ్చన్, వన్ పర్సన్కి వన్ క్వశ్చనే. ఓకే, అలా అడగండి, నేను ఫ్రీగానే చెప్తాను. ఈరోజు ఏం మనీ తీసుకోవటం లేదు, ఫ్రీగానే, ఫస్ట్ లైవ్ కాబట్టి ఫ్రీగానే చేస్తున్నాను. ఓకే, ఓకే, ఇప్పుడు మీ person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన మనసులో మీ గురించి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, అసలు తన మనసులో మీరున్నారా లేదా, ఇంకెవరన్నా ఆ ప్లేస్ని కబ్జా చేసేసారా, అది ఈరోజు చూస్తాం. Okay, please angels give me accurate reading for my viewers. Me person మీతో మాట్లాడకపోయినా కూడా మీరు సోల్ లెవెల్ ఎప్పుడు తనతో కలిసే ఉన్నట్లుగా ఊహించుకోండి. తనతోనే ఉన్నట్లు, తనతో మాట్లాడుతున్నట్టు, తను మీ పక్కనే కూర్చో ఉన్నట్టు ఇట్లా అనుకుంటా ఉంటే మీకు చాలా పెయిన్ తగ్గిపోతుంది, కొంచెం మనసుకు కొంచెం రిలీఫ్ వస్తుంది. ఓకే, సోల్ లెవెల్లో కనెక్ట్ అయి ఉండండి మీ పర్సన్తో, అప్పుడు మీ బాధ అంతా మీ పర్సన్కి తెలుస్తుంది తప్పకుండా. Okay, what is your person present situation? What is your person present situation? Seven of Cups. Me person దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కానీ వాళ్ళు ఏ ఆప్షన్కి వెళ్ళటం లేదు. చాలామంది వాళ్ళకి ప్రపోజ్ చేస్తున్నారు, లవ్ ప్రపోజ్ చేస్తున్నారు, కానీ వాళ్ళు మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. మీ person కొంచెం మీతో ఉంటేనే తను ఒక సంతోషంగా ఫీల్ కాగలరు. ఇంకెవరి దగ్గర తను అలా ఫీల్ కాలేరు. మీ దగ్గర మాత్రమే ఆ ప్రేమని తను ఫీల్ కాగలరు. తనకెంతో మంది ప్రపోజ్ చేస్తున్నా తను మిమ్మల్ని చూస్ చేసుకుంటున్నారు. మీ గురించి మీ person ఏం ఆలోచిస్తున్నారు? మీ గురించి మీ person Temperance, Four of Swords, Seven of Swords, the Hierophant. No contact సిచ్యువేషన్లో ఉన్నారు మీ person, కానీ నమ్మకాన్ని వదిలిపెట్టలేదు. మిమ్మల్ని ఒక ఏంజల్ లాగా చూస్తూ ఉన్నారు. మీతో ఉంటే లైఫ్ స్టెబిలిటీ ఉంటుంది, మీతో ఉంటే చాలు, ఇంకా తనకి ఏం అవసరం లేదు. జస్ట్ మీ పర్సన్కి మీ ప్రెజెన్స్ కావాలి అంతే. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. మీది రిలీజన్ డిఫరెంట్ ఉండొచ్చు. అండ్ సెవెన్ ఆఫ్ సోర్డ్స్, మీరు మీ person ఇంకెవరితోన్నా మాట్లాడుతూ ఉండొచ్చు, లేదా మీరు ఎవరితోన్నా మాట్లాడుతున్నారని మీ person అనుకోవచ్చు. జస్ట్ ఫ్లర్ట్ అంటే ఒకరితో డీప్ బాండింగ్ వచ్చిన తర్వాత ఇంకెవరితో అంత డీప్ బాండింగ్ రాదు కదా. ఇంకెవరితో వచ్చినా అది ఫేకే, రాదు అసలుకి. వచ్చినా కూడా మాట్లాడుతున్నా కూడా మీరు కనెక్ట్ కాలేరు ఇంకెవరికి. అది పైన పైన ఉంటుంది, ఒక ఫేకా జస్ట్ మాట్లాడుతున్నారని మాట్లాడుతున్నట్టు ఉంటుంది. కానీ ఒక డీప్ బాండింగ్ అనేది ఒక person దగ్గరే వస్తుంది, అందరి దగ్గర రాదు కదా. మీరేమనుకుంటున్నారు మీ person గురించి? నిన్న ఒకళ్ళు చెప్పారు, మేడం మీరు షఫల్ చేస్తుంటే కార్డ్స్కి కూడా నొప్పి తగలదు మేడం. నాకు భలే నవ్వొచ్చింది అది. వావ్! మీ person మీరు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయినారు. అండ్ ఎంపరర్, కానీ మీరు షో చేయటం లేదు. ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోతుందేమోనని భయపడతా ఉన్నారు. ఈ రిలేషన్షిప్ నుంచి మీ person move on అయిపోయారేమో అని భయపడతా ఉన్నారు. కానీ మీ person ఏం మూవ్ ఆన్ కాలేదు. అండ్ అబ్సెషన్గా ఉన్నారు మీరు. చాలా అబ్సెషన్గా 24/7 మీ person గురించి ఆలోచిస్తున్నారు. మీకు అట్లా ఆలోచించేటప్పుడు ఇప్పుడు మీ person మిమ్మల్ని పట్టించుకోవడం లేదనుకోండి, మీరు ఏదైనా ఒక మెసేజ్ పెడితే దానికి రిటర్న్ కూడా మెసేజ్ పెట్టడం లేదు, దాన్ని కనీసం చూడటం లేదు. అట్లా ఉంటే మీకు ఎలా ఉంటుంది? మీ person లైఫ్లో ఇంకెవరో ఉన్నారు అని ఉంటుంది కదా. నెగిటివ్ థింకింగ్ వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వస్తుంది, అది ఎవరికన్నా వస్తుంది. నెగిటివ్ థింకింగ్ వచ్చేస్తుంది కదా. అలాగే మీకు నెగిటివ్ థింకింగ్ వచ్చింది, మీ person గురించి 24/7 మీరు ఆలోచిస్తూ ఉన్నారు. కానీ మీ person ఎమోషనల్గా అటాచ్ అయిపోయినారు. ఇంకా ఆ సోల్ లెవెల్ కనెక్షన్ అనమాట. మీ ఇద్దరు soulmates and past life connection ఉంది మీ ఇద్దరి మధ్య. అంతలా మీకు బాండింగ్ ఉంది, డీప్ బాండింగ్ ఉంది మీ ఇద్దరి మధ్య. మీరు మీ person చూడకుండా, ఆన్లైన్లో అన్నా చూడకుండా, మీ person అనుకోకుండా మీరు ఉండలేరు. వాళ్ళని చూడకపోతే అంటే ఆక్సిజన్ అయిపోయారు మీ person మీకు. ఓకే, ఈ రిలేషన్షిప్ ఎక్కడ ఎండ్ అయిపోతుందని భయపడతా ఉన్నారు. మీ person ఎక్కడ మూవ్ ఆన్ అయిపోతున్నారేమో అని భయపడుతున్నారు. కానీ ఆ రిలేషన్షిప్ రీబర్త్ అవుతుంది, త్వరలోనే రీబర్త్ అవుతుంది. మ్యూచువల్ ఫీలింగ్స్, ఇద్దరు ఏం ఆలోచిస్తున్నారు? ఇద్దరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. భారంగా ఉంది, డిస్టెన్స్ మీకు భారంగా ఉంది. మీ person మీ ఇద్దరు కలుసుకోవాలని అనుకుంటా ఉన్నారు. ఓకే, మీరిద్దరు వేరు వేరుగా ఉండడం ఇద్దరు బాధపడతా ఉన్నారు. అట్లా ఉండడం కష్టంగా ఉంది. త్వరలో మీరిద్దరు కలుసుకోవాలని అనుకుంటా ఉన్నారు. క్లారిఫికేషన్ కార్డ్స్, మీ పర్సన్కి క్లారిఫికేషన్ కార్డ్స్.
Seven of wands. Me person balance చేస్తున్నారు. తన ఎమోషన్స్‌ని బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. మీకేం షో చేయటం లేదు. కానీ తను సంతోషంగా మాత్రం లేరు. Six of pentacles. Equal give and take ఉండాలి. తను ఎంత ప్రేమ మీకు చూపిస్తుందో అంత ప్రేమ మీరు తనకు చూపించాలి అని అనుకుంటా ఉన్నారు. అండ్ నైట్ ఆఫ్ సోర్డ్స్. మీరు వస్తే అంటే మీ person వచ్చి కొన్ని విషయాలతో ఏదో ఆర్గ్యూ చేయాలనుకుంటున్నారు మీతో. టవర్ మూమెంట్, చేంజ్ కావాలి, ఈ రిలేషన్షిప్లో చేంజ్ కావాలనుకుంటున్నారు. ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండేవాళ్ళు కాంటాక్ట్లోకి వచ్చేయాలనుకుంటా ఉన్నారు. Sudden change. మీరేమనుకుంటున్నారు మీ person గురించి? మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో, అందుకే మీకు మెసేజ్ పెట్టడం లేదేమో, మిమ్మల్ని పట్టించుకోవడం లేదేమో అనుకుంటా ఉన్నారు. అసలు ఇలాంటి డౌట్ రాకూడదు. ఒకవేళ వచ్చినా వాళ్ళు ఉండరులే, కొన్ని రోజులు వాళ్ళు వెళ్ళిపోతారు, ఎవరు వీళ్ళతో లైఫ్ లాంగ్ ఉండలేరు, నేను తప్పితే ఇంకెవరు వీళ్ళతో ఉండలేరు అన్న నమ్మకం మీకు ఉండాలి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో అని మీరు భయపడతా ఉన్నారు. ఓకే. Nine of pentacles. మీరు మీ పర్సన్ని ఒక ఎంపరర్ are empress లెవెల్లో చూస్తున్నారు. తను మీతో ఉంటే చాలు, అన్నీ సమృద్ధిగా ఉన్నట్లుగా మీకు, అంటే తన ప్రేమ, తను చూపించే కేరింగ్ అంతా మీకు ఒక ఫుల్ఫిల్మెంట్ ఇస్తుంది అనమాట. తను ఉంటే మీ విష్ ఫుల్ఫిల్మెంటే మీ person. కానీ మీరు రెండు విషయాల మధ్య జగిల్ అవుతున్నారు. ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందా లేదా అని కొంచెం జగ్లింగ్ అనేది మీ మనసులో ఉంది. కానీ అది మీరు షో చేయటం లేదు. ఈగో ఉంది మీకు కొంచెం. Card, wow, wheel of fortune. మారుతుంది. కర్మచక్రం వచ్చేసింది. తప్పకుండా మీది ఇద్దరిది కార్మిక్ బాండ్. మీ person ఎంత దూరం పరిగెత్తినా, మీతో మాట్లాడకపోయినా కర్మచక్రం అనేది వదిలిపెట్టదు. వాళ్ళని కాళ్ళకి దారం వేసి లాక్కొని వచ్చేస్తుంది మీ దగ్గరికి. ఓకే, మీ person మీ దగ్గరికి వచ్చేస్తారు. And what is your person past, present, future? What is your person past, present, future? Me past, present, future. Me person పాస్ట్లో మీ దగ్గరికి రావాలి, తన ప్రేమనంతా మీకు ఇవ్వాలి, వీలైతే మీ ఇంటికి వచ్చి మీ అమ్మా నాన్న మీట్ కావాలి అనుకున్నారు పాస్ట్లో. అండ్ ప్రెసెంట్ చాలా స్ట్రెంగ్త్ అయిపోయినారు, తన మానసిక ధైర్యం పెరుగుతూ ఉంది. అండ్ ఇన్ ఫ్యూచర్, వావ్, వచ్చేస్తున్నారు మీ person మీ దగ్గరికి. ఒక గుడ్ న్యూస్ తీసుకొని మీ దగ్గరికి రాబోతున్నారు మీ person. చారియట్ కార్డ్ వచ్చింది. ఒక పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని, తనకి వర్క్ ప్రెషర్ ఉంది, తను కంప్లీట్ చేసుకొని, తన వర్క్ ప్లేస్లో తన రెస్పాన్సిబిలిటీస్ కంప్లీట్ చేసుకొని మీ దగ్గరకు వచ్చేస్తున్నారు. వస్తారు ఫ్యూచర్లో తప్పకుండా మీ person మీ దగ్గరికి. మీరు పాస్ట్లో కింగ్ ఆఫ్ సోర్డ్స్ యాక్షన్ తీసుకున్నారు. And present queen of cups, మీ ప్రేమను మీ పర్సన్కి ఇవ్వాలనుకుంటున్నారు. మీది చాలా మెచ్యూర్డ్ లవ్, చాలా డీప్ కనెక్షన్ ఉంది మీ ఇద్దరి మధ్య. అండ్ ఇన్ ఫ్యూచర్ మీ పర్సన్తో ఎంజాయ్ చేస్తారు. ఓకే, ఓకే. మీ person కి మీ మీద ప్రేమ ఉంది, కానీ మీ person మీ గురించి ఇంకా ఏమనుకుంటా ఉన్నారు? వావ్! Unconditional love. మిమ్మల్ని మీట్ కావాలి, తన మనసులో ఉన్న డీప్ ఫీలింగ్స్ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటా ఉన్నారు. మీతో ఎలాగైనా మీట్ కావాలి మిమ్మల్ని అనుకుంటా ఉన్నారు. చాలా డీప్ కనెక్షన్ ఉంది మీ ఇద్దరి మధ్య. సూపర్. నాకు ఇష్టమైన కార్డ్స్ వచ్చేసాయి. అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని అనుకుంటా ఉన్నారు. ఓకే. ఎన్ని రోజుల్లో మీ person మీ దగ్గరకు వచ్చేస్తారు? ఎన్ని రోజుల్లో మీ person మీ దగ్గరకు వస్తారు? 4 నెంబర్ వచ్చింది. 4 of pentacles. Me person చాలా పొసెసివ్గా ఉన్నారు. మీరు తనకే సొంతం, ఇంకా ఎవ్వరూ మీ మీద మిమ్మల్ని చూడకూడదు, మీరు తనకొక్కటే సొంతం అనుకుంటున్నారు. 4 ఆఫ్ పెంటకల్స్ వచ్చి 4 అవర్స్ are 4 డేస్లో మీ person మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని మీట్ అవుతారు. ఓకే. ఓకే. ఒరాకిల్ కార్డ్స్లో మీ person మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. Wow! Engagement. Your love life is ascended to a higher level of commitment. Me commitment ఇస్తారు ఈ person వచ్చి తప్పకుండా. సి ఎంత డీప్ కనెక్షన్ ఉంది. కమిట్మెంట్ ఇస్తారు, మిమ్మల్ని ఇక మ్యారేజ్ ప్రపోజ్ చేస్తారు. ఆ టైంలో మీరేమంటారు? ఒప్పుకుంటారా? ఎందుకు ఒప్పుకోరు? ఒప్పుకుంటారు కదా. Reconciliation. Someone from your past is returning to your life. Okay. Wedding. Bottom of the deck wedding. Engagement, wedding, reconciliation. First reconciliation, ఆ తర్వాత ఎంగేజ్మెంట్, ఆ తర్వాత వెడ్డింగ్. సూపర్గా వచ్చాయి కదా కార్డ్స్. మీ ఇద్దరి ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం ఈరోజు. మీ ఇద్దరి ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? థింకింగ్ మ్యాన్. మీ person ఓవర్గా థింక్ చేస్తున్నారు. మీరు ఏంజల్ ఆఫ్ లవ్. ఇద్దరు మనసులో బాధపడుతున్నారు. ఎందుకని ఇట్లాగా? ఇద్దరికీ ప్రేమ ఉంది, ఓపెన్గా చెప్పుకోవచ్చు కదా. బాధపడతా ఉండడం, డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, నో కాంటాక్ట్ సిచ్యువేషన్, ఇదంతా అవసరమా? ఓకే, కొంచెం పేషెన్స్గా ఉండండి, ఓర్పుతో ఉండండి. మీ person మీ దగ్గరకు వచ్చేస్తూ ఉన్నారు. ఇంకెవ్వరూ తనని ఆపలేరు మీ దగ్గరకు వచ్చేదాన్ని. ఎందుకంటే మీ person కి మీరే ప్రాణం కాబట్టి. మీ person తప్పకుండా మీ దగ్గరకు వచ్చేస్తారు. తన డీపర్ ఎమోషన్స్ మీతో షేర్ చేస్తారు. ఈ ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. Me person energy and me energy and mutual. Me person ఏమనుకుంటున్నారు? నిన్న వచ్చిందే వచ్చింది. బాధపడతా ఉన్నారు. మీరు తనని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నారు. ఎక్కడ తన నేమ్ స్పాయిల్ అవుతుందేమో అని భయపడతా ఉన్నారు. మీరేమనుకుంటున్నారు? I want fix this connection అనుకుంటున్నారు. అండ్ మీకు కొంచెం రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. మీ person మిమ్మల్ని కేర్ చేయటం లేదనుకుంటున్నారు. కానీ ఇంటెన్స్ కెమిస్ట్రీ మీరు ఫీల్ అవుతా ఉన్నారు. ఓకే. And mutual.
ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటున్నారు ఇద్దరు. డే డ్రీమింగ్లో ఉన్నారు. ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూ ఉన్నారు. కొంచెం స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. ఓకే, ఇప్పుడు మీ person మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ person మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ person మేషరాశి person అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ person వృషభ రాశి అయితే మనసులో బాధపడతా ఉన్నారు. మిమ్మల్ని బాధ పెడతా ఉన్నందుకు ఇంకా మనసులో బాధపడుతున్నారు. తన మనసులో ఏదో రహస్యం ఉంది. మీ person మిథున రాశి person అయితే మీరే చాలా ఫ్రీగా ఉన్నారు. తను ఎవరి మీద డిపెండ్ అయ్యలేరు. అండ్ మీ person కర్కాటక రాశి person అయితే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ person సింహరాశి అయితే స్టక్ అయిపోయి ఉన్నారు. మీ గురించి 24/7 ఆలోచిస్తున్నారు. మీ person కన్యా రాశి అయితే 3 ఆఫ్ సోర్డ్స్, తనకి ఎవరో నమ్మకద్రోహం చేసినట్టు బాధపడతా ఉన్నారు. మీ person తులారాశి person అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ person వృశ్చిక రాశి person అయితే తనకి ధైర్యం పెరుగుతూ ఉంది మీ దగ్గరకు వచ్చేదానికి. మీ person ధనుసు రాశి అయితే తనకి ఏదో ఒకటి ఎండ్ అయిపోయింది తన లైఫ్లో, ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది అనుకుంటా ఉన్నారు. మీ person మకర రాశి అయితే తన లైఫ్లో న్యూ బిగినింగ్ అవుతుంది. మీ person కుంభరాశి అయితే వర్క్లో బిజీగా ఉన్నారు. మీ person మీనరాశి అయితే తను స్ట్రెంత్ అవుతా ఉన్నారు. అంటే మీరు తనతో ఉంటే తను చాలా సైకలాజికల్గా స్ట్రెంత్ అవుతారు. ఓకే, ఇది మీ person feelings. And alphabets చూస్తాం. మీరు ఏదో ఒక పని చేస్తున్నారు, సడన్గా మీకు మీ person గుర్తుకొచ్చి ఏడుపు వచ్చేసినట్టు అయిపోయింది, ఏడుస్తారు. దానికి ఏంటి అర్థం తెలుసా? మీ person మిమ్మల్ని తలుచుకొని అక్కడ ఏడుస్తూ ఉన్నారు, అందుకనే మీకు ఇక్కడ ఏడుపు వస్తూ ఉంది. అది అర్థం. అంటే సోల్ కాంటాక్ట్ ఉంటే అలాగవుతుందన్నమాట. E D U V A R C H N G Z M B K X O Q A ఈ లెటర్స్తో మీ పర్సన్ని వచ్చి ఉండొచ్చు. ఈరోజు ఏ లెటర్ గురించి చెప్పుకుంటాం? ఈరోజు కే లెటర్ చెప్పుకుంటాం. కే లెటర్ అంటే ఇక్కడ రెండు చేతులు ఇట్లా చాచినట్టుంది కదా, రెండు చేతులు అంటే వీళ్ళు ప్రేమగా ఉంటారు, ప్రేమతత్వం ఉంటుంది వీళ్ళల్లో, మాస్టర్ మైండ్ ఉంటుంది, ఏ పనైనా ప్లాన్ చేసి చేస్తారు, స్టెబిలిటీ ఉంటుంది, అందరికీ హెల్ప్ చేసేదే అంటే హెల్పింగ్ నేచర్ ఉంటుంది వీళ్ళల్లో. కే లెటర్లో పేర్లు పెట్టుకోవడం మంచిది. ఓకే, ఈరోజు మీ person మెసేజ్ చూస్తాం.
Look deep within your heart and you will feel my love. My love for you is as deep as the ocean. సూపర్గా ఉంది కదా! నీ హృదయాన్ని అడుగు, నా ప్రేమ ఎంత, నిన్ను నేను ఎంత ప్రేమిస్తున్నానో నీ హృదయం చెప్తుంది. సముద్రం అంత డీప్ లవ్ ఉంది నీ మీద అని మీ person చెప్తున్నారు. ఎంత ప్రేమో కదా మీ person మీ మీద. ఓకే, స్విచ్ వర్డ్ చెప్తాను. I have faith that a happy ending is right around the corner. నాకు నమ్మకం ఉంది మా రిలేషన్షిప్ హ్యాపీ ఎండింగ్ అవుతుంది అని నాకు నమ్మకం ఉంది. అది చాలా దగ్గరగా ఉంది, నాకు చాలా దగ్గరగా ఉంది అది కూడా అని దీనికి అర్థం. I have faith that a happy ending is right around the corner. ఇది స్విచ్ వర్డ్గా రాయండి. అండ్ మీ person మిమ్మల్ని చాలా డీప్ లవ్ చేస్తా ఉన్నారు, కానీ షో చేయటం లేదు. అండ్ వాళ్ళకుండే రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకొని మీ దగ్గరకు వచ్చేసేయాలని ప్లాన్ వేస్తున్నారు. మిమ్మల్ని ఫ్యూచర్లో తప్పకుండా వచ్చి కలుసుకుంటారు. మీరు మనసులో ఎలాంటి భయాలు ఏది పెట్టుకోకుండా జస్ట్ మీకు ఇష్టమైన పనులు చేస్తా మీ person మీతో సోల్ లెవెల్లో మీ పక్కనే ఉన్నట్లుగా ఊహించుకోండి. అంతే. ఊహించుకుంటా హ్యాపీగా సాంగ్స్ వినడము, మీకు ఇష్టమైన పనులు, బుక్స్ రీడ్ చేయడము, లేకపోతే మీ వర్క్ చేసుకోవడము, ఇట్లాగా మీ మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి. తప్పకుండా మీ person మీరు అనుకున్న దానికంటే త్వరగా మిమ్మల్ని వచ్చి కలుసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈవినింగ్ 7 o'clockకి అందరూ రెడీగా ఉండండి లైవ్కి. ఈరోజు లైవ్ చేస్తాం. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నా కమెంట్స్లో పెట్టండి. Thank you.